అలాగే తాలూరు కనకరాజు గారి అబ్బాయి అయినటువంటి తాలూరి అనిల్ గారు ఎవరికైనా సలహాలు సంప్రదింపులు కావాలంటే బచ్చు శేఖర్ గారి తండ్రి అయినటువంటి శ్రీ బచ్చు వాసుదేవమూర్తి గారి దగ్గరికి వెళ్ళి సలహాలు సంప్రదింపులు చేసేవారు. ఇప్పుడు ఆయన తరం అయిపోయింది. ఇప్పుడు వచ్చిన తర్వాత శేఖర్ గారిని మాట్లాడమంటే ఆయన కూడా తండ్రికి తగ్గ తనయుడిగా కాదు, తండ్రికి బచ్చు శేఖర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను సవినయంగా కోరి ప్రార్థిస్తున్నాను.
కన్వెన్షన్ హాల్ తాలూరు నరసింహ గారు నిర్మించినటువంటి కమ్యూనిటీ హాల్ ఈరోజు ప్రారంభించిన సందర్భంలో వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు గౌరవనీయులు గంజి బాబుజీ గారికి, అదేవిధంగా మరపటి శేఖర్ గారికి, అదేవిధంగా తాలూరు నరసింహ గారికి, ఈరోజు ఈ ప్రారంభోత్సవానికి చేసినటువంటి మీ అందరూ కూడా ముందుగా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషం. జగన్నాథపురంలో యాక్చువల్ చెప్పాలంటే కళ్యాణ మండపాలు తక్కువ. చిన్న ఫంక్షన్ చేసుకోవాలంటే ఎదురుకు రెండు ఉన్నాయి, కానీ మధ్యలో ఉన్నది ఇది ఒకటే ఇప్పుడు కొత్తగా వచ్చింది. ఇలా ఏసీ ఉన్నటువంటి ఏదైనా కమ్యూనిటీ హాల్ కావాలంటే మనకి కన్యకా పరమేశ్వరి ఆలయం ఉంది, అక్కడ చేశారు మన వైఎస్ఎస్ది. అక్కడ ఏదైనా ఉంటే చిన్న పెళ్లి చేసుకుంటున్నారు తప్పితే ఇది ఒకటే కనిపిస్తుంది. నేను మనసులో అనుకునేవాడిని, ఏదైనా ఏసీ కళ్యాణం ఒక చిన్నదన్న వస్తే బాగుంటుంది అనుకునేవాడిని. ఈరోజు తాలూరి నరసింహ గారు నెరవేర్చారని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
విచ్చేసిన కాకినాడ నియోజకవర్గ ఎమ్మెల్యే గారి శ్రీ మనుమారి వెంకటేశ్వర గారికి, నగర ఆర్యవైశ్య ప్రముఖ వ్యాపారవేత్త అయిన శ్రీ గండి బాబ్జీ గారికి, యువ వ్యాపారవేత్త ఆర్యవైశ్య ప్రముఖ టీడీపీ సీనియర్ లీడర్ అయిన శ్రీ బచ్చు శేఖర్ గారికి మా యొక్క హృదయపూర్వక నమస్కారం. విచ్చేసిన అతిథులకు, అవాహితులకు, వీడియో మిత్రులకు, బంధుమిత్రులకు, జ్యోతి సైనిక్ స్కూల్ స్టాఫ్కు మా యొక్క అభినందనలు. అలాగే ఈ రోజున విజయ్ కన్వెన్షన్ ఫంక్షన్ హాలు ఎమ్మెల్యే గారి చేతుల మీద జరగడం చాలా ఆనందదాయకంగా ఉన్నది. ఇది జగన్నాథపురంలో అందరికీ ఎంతో అందుబాటులో ఉండాలని చెప్పి మూడు ఫ్లోర్లు విడివిడిగా దేనికి దానికి dining hall, function hall, rooms కూడా కలిపి ఒకే స్థలంలో కట్టాం. ఎక్కడికి ఎవరికి ఇబ్బంది లేకుండా. అందువల్ల దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. తాళ్ళూరు నరసింహమూర్తి అండి, జ్యోతి cycle store proprietor.
Hall అనేది ప్రారంభమైంది. ఇది మూడు అంతస్తులు. ఫస్ట్ ఫ్లోర్ వచ్చి ఫంక్షన్ హాల్, సెకండ్ ఫ్లోర్ వచ్చి dining hall and third floor వచ్చి 8 rooms with అన్ని facilities with central AC. So ఇది అందరికీ అందుబాటులో ఉండాలని మేము కన్స్ట్రక్షన్ చేసాము. సో అందరూ దీన్ని ఉపయోగించుకోవచ్చు. ఈ మంత్ అక్టోబర్ నుంచి బుకింగ్స్ అన్ని స్టార్ట్ అవుతున్నాయి. So please all cooperate. Thank you very much.